చేతుల మీదుగా ఆవిష్కరించవలసిందిగా chandrababu naidu గారిని ఆహ్వానిస్తున్నాం. మా డైరెక్టర్ కవిత గారు chandrababu naidu గారికి ఆ ప్రత్యేకమైనటువంటి సంచికను అందిస్తారు. chandrababu naidu గారు రవిశంకర్ గారికి ఆ జ్ఞాపికను, సారీ, ఆ పుస్తకాన్ని బహుకరిస్తారు. chandrababu naidu గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇది తెలుగు వన్ టీం సిఎండి రవిశంకర్ గారికి ఇస్తున్న సర్ప్రైజింగ్ గిఫ్ట్. అలాగే chandrababu naidu గారి చేతుల మీదుగానే తెలుగు వన్ స్పాన్సర్స్ మహేంద్ర నాయుడు గారు, assistant vice president, Marwadi university, Shri Srinivas Reddy గారు, సౌత్ కోఆర్డినేటర్, సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ నుంచి వారిని త్వరగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రముఖ తెలుగు నటి పూనం కౌర్ గారు chandrababu naidu గారికి ఒక జ్ఞాపికను బహుకరిస్తారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి Marwadi university assistant vice president వేదిక మీదకి రావాలి. వారికి శాలువతో సత్కరిస్తారు chandrababu naidu గారు. అలాగే south coordinator Sankal Chand Patel university, Telugu one sponsors వీళ్ళు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగు వన్తో లాంగ్ అసోసియేట్స్గా ఓ ఇద్దరు దిగ్గజ విశ్లేషకులు ఉన్నారు. తెలుగు వన్ న్యూస్ నుంచి గ్రామీణమైన అంతర్జాతీయమైన వారి విశ్లేషణల్లో వింటే చాలా సరళంగా ఇట్టే అర్థమైపోద్ది. అడుసుమిల్లి శ్రీనివాస్ గారు, అప్పసాని రాజేష్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని శాలువతో సత్కరించవలసిందిగా chandrababu naidu గారిని కోరుతున్నాం. అలాగే బిక్కి కృష్ణ గారు తెలుగు వన్తో అసోసియేట్ అయి కళారత్న అవార్డు గ్రహీత, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. chandrababu naidu గారి చేతుల మీదుగా వారికి శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు, శ్రీ అప్పసాని రాజేష్ గారు, బిక్కి కృష్ణ గారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. మరియు తెలుగు వన్ రజతోత్సవ వేడుకకి సపోర్ట్ చేసినటువంటి మార్వాడి యూనివర్సిటీ శ్రీ మహేంద్ర నాయుడు గారు, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శ్రీ శ్రీనివాస్ రెడ్డి, సౌత్ కోఆర్డినేటర్, సంకల్ప్ చంద్ పటేల్ యూనివర్సిటీ, వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
You do such a great job. I wanted to tell you.
Thank you so much.
Don't exhaust.
I'll message you.
అలాగే అంకమ్మ చౌదరి గారు, వారిని కూడా శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. కిలారు నాగార్జున గారు, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. chandrababu naidu గారు శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ బాలకోటయ్య గారికి కూడా స్వాగతం పలుకుతూ వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
గమనం, కాఫీ టేబుల్ బుక్ గమనం, అది చదువు, అది చెప్పు ఒకసారి.
కాఫీ టేబుల్ బుక్ గమనం అన్నీ లాంచ్.
గమనం అని చెప్పి చెప్పు.
Telugu one coffee table book గమనం అనే ఒక పుస్తకాన్ని ఆవిష్కరించి రవిశంకర్ గారికి బహుకరించింది chandrababu naidu గారి చేతుల మీదుగా. చాలా సంతోషం సార్.
మరోసారి
మీ
అమూల్యమైన సమయాన్ని కేటాయించి ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి,
దయచేసి chandrababu naidu గారు మినహా మిగతా అతిథులందరినీ వేదిక మీద ఉండవలసిందిగా సవినయ మనవి. మిగతా కార్యక్రమం చాలా ఉంది. స్ఫూర్తి పురస్కార గ్రహీతలు మన ముందున్నారు, వారిని సత్కరించుకోవాల్సిన అవసరం ఉంది.
అలాగే పెద్దలు శ్రీ చిన్నజీయర్ స్వామి గారి మంగళాశాసనాలు కూడా దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి. chandrababu naidu గారు ప్రస్తుతం తెలుగు వన్తో అసోసియేట్ అయిన ఎప్పటి నుంచో తెలుగు వన్తో పాటు కలిసి నడుస్తున్న వ్యక్తులను సన్మానించిన తర్వాత అవార్డు గ్రహీతలతో ప్రత్యేకమైన ఫోటో దిగుతున్నారు. ఆ తర్వాత తెలుగు కీర్తికి కారకులైన అనేక మంది అతిరథ మహారథులు మన వేదిక మీద ఉన్నారు. వారి సందేశాలు విందాం. వారి ద్వారా స్ఫూర్తి పురస్కారాలు తెలుగు వన్ సగర్వంగా ప్రకటిస్తుంది. ఆ స్ఫూర్తి పురస్కార గ్రహీతలను వారి ద్వారా స్ఫూర్తి పొందుదాం.
స్ఫూర్తి అవార్డ్స్ కూడా ఈరోజు మరి తెలుగు వన్ రజతోత్సవ సందర్భంగా ఈ వేదిక మీద పెద్దలు ఇవ్వడం జరుగుతుంది. ఆ గ్రహీతలు కూడా అందరూ వేదిక మీదే ఉన్నారు. వారికి కూడా అభినందనలు తెలియజేద్దాం, వారి స్పందనని కూడా విందాం.